తుమ్ముకుడి మండలంలో నారాయణరావుపేట గ్రామ పంచాయతీ తెలుగుల పాలూరిపేట గంగారం ప్రాంతంలో ఉన్న తులసమ్మ చెరువు రెండు వేల పదమూడు సంవత్సరానికి ముందు నిర్మించిన ఆ చెరువు కింద మూడు వందల ఎకరాలకు పైగా వరి పంట సాగు అవుతుంది చెరువు కట్ట మెయిన్ గేట్ దొంగలు ఎత్తుకపోవడం పొలాల్లోకి నీళ్లు పారే కాలువని ఊడిక తీయకపోవడం వల్ల పది సంవత్సరాలుగా పంట పొలాలకు సాగునీరు అందట్లేదని రైతులు మొత్తుకుంటున్నా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు చెరువును సందర్శించిన సిపిఐఎంఎల్ మసరైన దమ్ముగూడ మండల కార్యదర్శి సాహిన్న మాట్లాడుతూ రైతుల పంట పొలాలకు ఆధారంగా ఉన్న తులసమ్మ చెరువును మరమ్మతులు చేసి నూతన ప్రభుత్వం ఆదుకోవాలని కాలువ పూడిక తీయాలని పొలాల్లోకి నీళ్లు వదిలే కాలువ గేటు వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రైతు ముత్తయ్య ఈశ్వర్ సాగర్ ప్రసాద్ పాల్గొన్నారు ఈరోజు పద్దెనిమిదో దొమ్ముగూడ మండలం పొలాలకు సంబంధించినటువంటి తులిసమ్మ చెరువు దగ్గర ఇక్కడ మేము పరిశీలన చేయడానికి రావటం జరిగింది ఇది దాదాపుగా రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు టైంలో మరి ఏర్పాటు చేసినటువంటి చెరువు అప్పటి నుంచి కొంతకాలం చెరువు పనిచేసింది ఆ తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ ఎక్కడిదక్కడే కొట్టకపోవడం జరిగింది ఇది దాదాపుగా ఈ పౌలూరుపేట గ్రామాలకు సంబంధించినటువంటి రైతులకి మూడు వందల ఎకరాలకి వరి పంటకి ప్రతి సంవత్సరం ఉపయోగపడేటటువంటిది మరి ఈ చెరువు మొత్తం కాలం మొత్తం పరిస్థితి ఉంది ఇక్కడ ఏదైతే పక్కన మరి రైతులు పొలాలకు నీళ్ళు వదులుకోవటానికి పెట్టినటువంటి లాక్ ఏదైతుందో ఆ లాకుని దొంగలు పట్టపోయినటువంటి ఉంది దీన్ని గత పోయిన ప్రభుత్వం పట్టుకునే పరిస్థితి లేదు అంతకుముందు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం కానీ అధికారులు కూడా దీన్ని ఆదా చేసినటువంటి పరిస్థితి లేదు ఇప్పటికైనా ఈ తులిసమ్మ చెరువు అనేటటువంటి చెరువుని బాగు చేసి రైతులకి ఆ మూడు వందల ఎకరాలకి మనం నీరు అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం ఇవాళ ఇప్పటిదాకా వర్షాలు లేకపోవటం వల్ల ఎవరు కూడా నీరు కనీసం నారు పోసుకునే పరిస్థితి లేదు ఈ చెరువు వల్ల ఆ మూడు వందల ఎకరాలు పంట పండుతూ ఉంది ఈ సంవత్సరం వర్షాలు లేకపోతే మరి అప్పుడొక వర్షం ఇప్పుడు వర్షం పడితే కొన్ని నీళ్లు ఆ చెరువు లాగితే మాకు వ్యవసాయానికి పనికొచ్చేటటువంటి చెరువు అది ఆ చెరువుని ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి అని రైతులు చెప్తూ ఉన్నారు అందుకనే ఈ చెరువుని ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకొని ఆ మూడు ఎకరాలకి ఆ గిరిజన రైతులకి సాయం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని మరి కోరటం జరుగుతూ ఉంది ఆ కూడిక ఏదైతే కాలం కూడిపోయిందో ఆ నాశరకం కట్టి కట్టినటువంటి మరి డ్రైనేజీ ఏదైతే ఉందో పొలాలకు నీళ్ళు వెళ్ళేటట్టు డ్రైనేజీ ఆ డ్రైనేజీని కూడా మరి కొంచెం ఎడేల్పు చేయటమా లేదు దాన్ని దాన్నే పగడబందీగా చేసి ఈ ఆ రైతులకు నీళ్ళు అందించే విధంగా ప్రభుత్వం త్వరలో తీసుకొని ఈ కాలం దిక్కతోలే మరి ఆ పని ఏదో కొంచెం పూర్తి చేస్తే రైతులకి కొంచెం న్యాయం చేసినట్టు అవుద్దని అని చెప్పేసి నేను సిపిఎంఎల్ మాసలేని పార్టీగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కాలువ మట్టి పడిపోకుండా గోడ కట్టే నీళ్లు కొడుకుపోయి అది గోడ పడిపోయి